హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఈ వీడియోలో రెండు విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రీ ప్రమోషన్ గురించి. ఫ్రీ ప్రమోషన్ అనేది నేను రీసెంట్గానే స్టార్ట్ చేసి మళ్ళీ అయితే స్టాప్ చేశాను కదా. సో స్టాప్ చేయడానికి కారణం కూడా మీతో అయితే షేర్ చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు స్టార్ట్ చేయడానికి కారణం కూడా చెప్తాను. అంటే నేను స్టాప్ చేసిన తర్వాత ఏమైనా నెగిటివ్ కామెంట్లు ఏమైనా స్టాప్ అయినాయి అంటే ఏం లేదండి, నార్మల్గానే వస్తూ ఉన్నాయన్నమాట. సో నాకు అప్పుడు ఒక విషయం అర్థమైంది, మనం ఏ పని చేసినా అవతల వాళ్ళకి అవతల వాళ్ళకి నెగిటివ్గా అర్థమైనప్పుడు అది నెగిటివ్గానే అర్థమవుతూ ఉంటుంది. సో నేను సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నా సపోర్ట్ అనేది ఇవ్వాలి అనుకుంటున్నాను. అది కూడా కేవలం ఈ మంత్ ఎండింగ్ వరకే చేయాలనుకుంటున్నానండి. ఎందుకంటే నాకు ఎందుకు అలా చేయాలనిపిస్తుంది, కొంతమందికి హెల్ప్ చేద్దాము. రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒక ten ten subscribers, twenty subscribers అలా ఉన్న వాళ్ళు అడుగుతున్నారండి నన్ను అయితేనా, మా ఛానల్ని ఎలా చే చెప్పండి అక్క అని చెప్పేసి. సో నేను వాళ్ళ కోసమైనా సరే కొంచెం సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇంకా ఇది మీరు ఎలా రిసీవ్ చేసుకున్నా ఓకే, నాకైతేనా నో ప్రాబ్లం అనమాట. ఇంకా సెకండ్ వచ్చేసి ఇది నేను వీడియోస్కి థంబ్నైల్ ఎక్కడ చేస్తాను, ఏ ఏ యాప్స్ యూజ్ చేస్తారక్క అని చెప్పేసి కూడా అడుగుతున్నారు. నేను యూజ్ చేసే యాప్ మీకు స్క్రీన్ స్క్రీన్ రికార్డింగ్ తీసి అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, ఏ ఏ యాప్స్ అయితే యూజ్ చేస్తాను థంబ్నైల్స్కి. అలాగే వీడియో ఎడిటింగ్ కూడా వీడియో ఎడిటింగ్ కూడా ఈజీగా మీరు చేసుకునే విధంగా మంచి యాప్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇవి అందరికీ తెలిసే ఉంటాయి. సో కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలియదు కదండి, నేను వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. సో ఈ రెండు విషయాలు అయితే మీరు గుర్తుపెట్టుకోండి. మీకు ఎవరికైనా ఫ్రీ ప్రమోషన్ కావాలి అనుకుంటే అక్క నా ఛానల్ ప్రమోట్ చేయండి అని చెప్పేసి నాకైతే కింద కామెంట్ చేయండి, తప్పకుండా అయితే సపోర్ట్ చేస్తాను. అది కూడా కేవలం ఈ మంత్ ఎండింగ్ వరకేనండి. ఇప్పుడు థంబ్నైల్ ఎలా ఎడిట్ చేసుకోవాలో నేను యూజ్ చేసే యాప్లో మీకు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ప్లే స్టోర్లోకి వెళ్ళండి, ఇక్కడ క్యాన్వా అని చెప్పేసి టైప్ చేయండి. టైప్ చేయగానే ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఈ బ్లూ కలర్లో ఉంది కదా, ఆల్రెడీ నేను ఇన్స్టాల్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఓపెన్ అయితే చూపిస్తుంది, లేదంటే మీకు ఇన్స్టాల్ అని చూపిస్తుంది అనమాట. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత ఇలా అయితే వస్తుంది అనమాట. ఇది నేనే కాదండి, పెద్ద పెద్ద యూట్యూబర్లు కూడా యూజ్ చేస్తారు ఇదైతేనా థంబ్నైల్ ఎడిటింగ్కి, ఎందుకంటే చాలా బాగుంటాయి, ఇందులో చాలా ఈజీగా కూడా ఉంటాయి. ఇక్కడ పైన వచ్చేసి నేను రీసెంట్ డిజైన్ డిజైన్స్ ఇది నేను యూజ్ చేసుకున్నాను అనమాట. వీటిని వీటిలో కొన్నిటిని యూజ్ చేసుకున్నాను, కొన్నిటిని చేయాలనుకున్నాను, చేయట్లేదు అనమాట, చేయలేదు. ఇవన్నీ నేను యూజ్ చేసుకున్నవే. చూసారా, ఇక్కడ Indian foods, Indian village foods ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇవన్నీ నేను యూజ్ చేసుకున్నాను. ఇక్కడ నా ప్రొఫైల్ పిక్ కూడా కనిపిస్తుంది చూసారా. ఇందులో ఇవే కాదండి, చాలా ఉంటాయి అన్నమాట. ట్రెండింగ్ నియర్ ఇవి, ఇంకా అలాగే ఇన్స్టాగ్రామ్ స్టోరీస్ కూడా పెట్టుకోవడానికి అన్నీ ఉంటాయి దీంట్లో టోటల్ వచ్చేసి. చూసారా, ఇక్కడ నేను యూట్యూబ్ థంబ్నైల్ ఎడిటింగ్ ఇక్కడ పైన పైన ఉంది అండ్ చూపిస్తాను. ఇక్కడ మీకు ఇవన్నీ నేను చూపిస్తున్నాను అనమాట, ఇవన్నీ ఉండేటన్నీ ఇవి స్టేటస్ పెట్టుకోవడానికి అండి. మీరు ఇప్పుడు వాట్సాప్ స్టేటస్ కానీ ఇన్స్టా కానీ ఇలా పెట్టుకోవడానికి ఇవి యూజ్ అవుతాయి. ఇక్కడ వచ్చేసి యూట్యూబ్ థంబ్నెయిల్ అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. పైన రెడ్ సింబల్స్ ఇక్కడ మీకు చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ యూట్యూబ్ థంబ్నెయిల్ దీని మీద ఓపెన్ చేయగానే ఇలా అయితే వస్తుందన్నమాట. ఇక్కడ మనకి కావాల్సిన థంబ్నెయిల్ని అయితే మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఏంటి అంటే ఇందులో కొన్ని మనీ పే చేయాల్సి వస్తుంది. కొన్ని ఇది ఇక్కడ ఇక్కడ వచ్చేసి సింబల్ కనిపిస్తుంది అనమాట. ఆల్రెడీ మనీ పే చేయాల్సిన వాటికి ఇలాగా ఇలా కనిపిస్తుంది. నేను యారో మార్క్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ మనీ లేదు ఫ్రీ అనుకుంటే ఏమీ ఉండదన్నమాట, వాటిని మనం యూజ్ చేసుకోవచ్చు. ఇందులోనే కాదు ఎందులో అయినా సరే మనకి కొన్ని ఆప్షన్స్ అనేటి మనీ పే చేసే మనం యూజ్ చేసుకోవాల్సి వస్తుంది. అంత అవసరం ఏం లేదండి. అది మీకు ఎంతో మీకు ఇష్టంగా ఉంటే వాటిని మనీ పే చేసి మీరు యూజ్ చేసుకోవచ్చు. లేదు మాకు సింపుల్గా అయినా ఓకే అనుకునేటట్టుకుంటే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, చాలా థంబ్నైల్స్ ఉన్నాయి, వాటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నేను ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఇక్కడ దీన్ని ఎలా డిలీట్ చేయాలన్నది కూడా నేను ఇప్పుడు చూపించాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ దీని మీద క్లిక్ చేస్తే ఇలాగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది డిలీట్ ఆప్షన్ కూడా వస్తుంది మనకి, ఈజీగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇది తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే కంటిన్యూగా చూడండి, మీకు ఈజీగా ఉంటుంది థంబ్నైల్ ఎడిటింగ్కి. దీన్ని నేను ఇటు పక్క పెడదాం అనుకున్నాను. ఈ ఫోటో డిలీట్ చేసి ఇప్పుడు మన ఒరిజినల్ ఫొటోస్ అంటే మనం ఏవైతే పెట్టాలనుకున్నామో అవి ఎలా పెట్టాలనేది ఇక్కడైతే నేను చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొన్ని అయితే ఇటు పక్క డిలీట్ అయిపోతాయి, కొన్ని వచ్చేసి కింద చూపిస్తుంది అనమాట ఆప్షన్ అనేది, డిలీట్ ఆప్షన్. ఇక్కడ నేను డిలీట్ చేసేసాను. ఇప్పుడైతే ఖాళీ ఉందన్నమాట ఈ థంబ్నైల్ అనేది. చూసారా, ఒక పక్క ఎల్లో ఉంది, ఒక పక్క వైట్ అయితే ఉందన్నమాట. ఇప్పుడు నేను నా ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇక్కడ కింద ఆప్షన్స్ ఉంటాయన్నమాట, గ్యాలరీ అని చెప్పేసి. దాని మీద క్లిక్ చేయగానే మన గ్యాలరీలోకి అయితే తీసుకెళ్తుంది. నేను ఒక ఫోటోని అయితే సెలెక్ట్ చేసుకున్నాను చూసారా. ఇప్పుడైతే నేను ఇక్కడ అంతా సెట్ చేస్తున్నాను అనమాట ఫోటోని చూడండి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ థంబ్నైల్ ఎడిటింగ్కి మాత్రమే. నేను వీడియో ఎడిటింగ్ అనేది ఇంకొక యాప్లో చూపిస్తాను. అది వీడియో కంప్లీట్ ఎడిటింగ్ మీకు కావాలనుకుంటే పూర్తి వీడియో అనేది నెక్స్ట్ వీడియోలో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఓన్లీ థంబ్నైల్ ఎడిటింగ్ మాత్రమే. ఇప్పుడు నా ఫోటో అనేది నేను సేవ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మీరు వైట్ కలర్లో ఉంది కదా, అక్కడ మీరు ఇంకొక ఫోటో అయితే యాడ్ చేసుకోవచ్చు. ఆర్ కుకింగ్ కానీ లేదంటే ట్రావెలింగ్ ఏదో ఒకటి మీరైతే ఏదైతే థంబ్నైల్ పెట్టుకోవాలనుకుంటున్నారో, ఎలా ఎడిట్ చేసుకోవాలనుకుంటున్నారో అలాంటి ప్రొప సారీ అలాంటి ఫోటో మీరు అక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇన్షాట్ వీడియో ఎడిటర్ అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇందులో వీడియో ఎడిటింగ్ అనేది షార్ట్ ఎడిటర్ వీడియో అని ఉంది కదా, ఇదైతే వచ్చేసి వీడియో ఎడిటింగ్ అయితే యూజ్ చేస్తాను అనమాట. ఇన్షాట్ అనేది అందరికీ తెలిసే ఉంటుంది. సో చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా సింపుల్గా ఉంటుంది ఎడిటింగ్ చేసుకోవడానికి, వీడియో ఎడిటింగ్కి. నేను వచ్చేసి ఇది యాప్ అనేది మీకు సజెస్ట్ చేస్తున్నాను అనమాట, చెప్తున్నాను జస్ట్. అంటే మీకు మీరు ఇంతవరకు ఏ యాప్లో ఎడిట్ చేసుకున్నారో తెలియదు, ఇందులో అయితే మీకు ఈజీ ఉంటుంది ప్రాసెస్ అని చెప్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి వీడియో వీడియో ఉంది కదా, వీడియో ఫోటో అవన్నీ అక్కర్లేదు కాబట్టి వీడియోనే కాబట్టి జస్ట్ ఇక్కడ నేను వీడియో అయితే చూస్తున్నాను అనమాట. నా వీడియో ఒకటి సెలెక్ట్ చేసుకుంటున్నాను, లాంగ్ వీడియో. ఇవన్నీ షార్ట్ వీడియోస్ అయితే ఉన్నాయి నాకు. ఒకటి లాంగ్ వీడియో అయితే చూస్తున్నాను నా దాంట్లో. ఇది ఇక్కడ లాంగ్ వీడియో ఒకటి ఉంది ఫ్రెండ్స్, ఉండండి, దాన్ని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది అనమాట మనకి. ఇప్పుడు ఇక్కడ కావాల్సిన ఆప్షన్స్ ఉంటాయి. అంటే మనము స్పీడ్ పెట్టుకోవచ్చు, అలాగే మనం వాయిస్ ఇవ్వచ్చు, అండ్ ఇక్కడ వచ్చేసి ఫిల్టర్ చేంజ్ చేసుకోవచ్చు, రకరకాల ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ మీకు పూర్తిగా కావాలంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా నెక్స్ట్ వీడియోలో మీకోసం అయితే తీసి పెడతానమాట. వీడియో నచ్చితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్.